భారతదేశంలో ఏడాదిలో 5 రోజులు మహిళలు దుస్తులు ధరించని గ్రామం ఒకటి ఉందని మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. Himachal ప్రదేశ్లోని మణికర్ణ లోయలో పిని గ్రామంలో నివసించే మహిళలు సంవత్సరానికి 5 రోజులు బట్టలు లేకుండా నగ్నంగా ఉండాలి. ఈ సాంప్రదాయం శ్రావణ మాసంలో నిర్వహించబడుతుంది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన చరిత్ర ఉంది. ఈ 5 రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళ ముందుకు రారు, ఇంట్లో తాళాలు వేసి ఉండరు, నవ్వరు కూడా. శతాబ్దాలుగా ఇక్కడ ఇదే సంప్రదాయం కొనసాగుతుంది. ఇది ఇలా ఉంటే ఏడాది పొడవునా బట్టలు అస్సలు ధరించని ఓ గ్రామం britain లో ఉంది. ఈ గ్రామంలోని ప్రజలు బట్టలు ధరించరు. ఈ గ్రామంలో డబ్బున్నోళ్ళు లేనోళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ స్త్రీలు, పురుషులు, పిల్లలు కూడా బట్టలు లేకుండా ఇక్కడ నివసిస్తున్నారు. ఈ గ్రామం పేరు spielplatz. ఇది britain లోని హెర్ట్ఫోర్డ్ షైర్ కౌంటీలో ఉంది. ఈ గ్రామంలో 90 ఏళ్లుగా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. ఇక్కడ నివసించే ప్రజలు పూర్తి విద్యావంతులు, ధనవంతులు కూడా. సాధారణ ప్రజలలాగే ఈ గ్రామ ప్రజలు కూడా క్లబ్బులు, పబ్బులు, స్విమ్మింగ్ పూల్ వంటి వాటిని ఇష్టపడతారు. అయినప్పటికీ ఈ వ్యక్తులు బట్టలు కొనరు లేదా ధరించరు. పిల్లలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు అందరూ ఇక్కడ బట్టలు లేకుండా నివసిస్తున్నారు. ఇది వారికి అసౌకర్యంగా ఏమీ అనిపించదు. అయితే గ్రామం నుండి నగరానికి వెళ్ళేటప్పుడు ప్రజలు బట్టలు ధరిస్తారు. కానీ వారు తిరిగి వచ్చిన వెంటనే మళ్ళీ బట్టలు లేకుండా జీవించడం ప్రారంభిస్తారు. ప్రజలు స్వేచ్ఛగా ఉండేందుకు ఇలా చేస్తారు. ఇక్కడి ప్రజలు ఒకరితో ఒకరు కలగలిసి ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంతకుముందు కొన్ని సామాజిక సంస్థలు ఈ గ్రామస్తుల సాంప్రదాయాన్ని వ్యతిరేకించేవి. కానీ ఇప్పుడు ఎవరూ ఏమీ అనరు. అయితే ఈ గ్రామ ప్రజలు కావాలనుకుంటే శీతాకాలంలో బట్టలు ధరించవచ్చు. బట్టలు ధరించకుండా వారిని ఎవరూ ఆపలేరు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, సందర్శనార్థం ఇక్కడికి వచ్చేవారు కూడా ఇక్కడే ఉండాలంటే మాత్రం బట్టలు లేకుండానే ఉండాల్సి వస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.